నమస్తే ఫ్రెండ్స్, పోస్టర్లో చూపించినట్టు అందరూ kalki సినిమా చూసి ఉంటారు కదా. అయితే అందులో అమితాబ్ బచ్చన్ని అశ్వత్థామగా చూపించారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడు ఇచ్చిన శాపం వలన aswaddama ఇంకా బతికే ఉన్నాడని చూశారు కదా. అసలు ఈ అశ్వత్థామతో పాటు మొత్తం 7 చిరంజీవులు ఉన్నారని అందరికీ తెలుసు. వీరిని saptha chiranjeevulu అంటారు. కానీ వీరితో పాటు ఇంకో చిరంజీవి కూడా ఉన్నాడు. మొత్తం 8 మంది, అంటే అష్ట చిరంజీవులు అని ఎంతమందికి తెలుసు? అవును, మనకు తెలిసిన saptha chiranjeevulu ఎవరంటే aswaddama, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వ్యాసుడు. వీళ్ళందరూ సప్త చిరంజీవులుగా ఉండి విష్ణుమూర్తి దశావతారాల్లో చివరిదైన kalki అవతారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారని మనం వింటున్నాం కదా. అయితే మహాశివుని కృప వల్ల మార్కండేయుడు కూడా చిరంజీవిగా బతికే ఉన్నాడు. ఈయనతో కలిపి మొత్తం అష్ట చిరంజీవులు ఈ భూమి మీద ఎక్కడో బ్రతికే ఉన్నారు. అయితే kalki సినిమాలో కేవలం అశ్వత్థామను మాత్రమే చూపించారు. రాబోవు పాటలలో మిగతా చిరంజీవులు అందరూ వస్తారని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసి చేయండి. ఈ చిరంజీవుల గురించి తెలుసుకుందాం. మొదటగా పరశురాముని గురించి చెప్పాలంటే ఈయన విష్ణుమూర్తి దశావతారాల్లో 6వది. త్రేతాయుగం ఆరంభంలో జరిగింది. పరశురాముడు జమదగ్ని రేణుకల కుమారుడు. ఒకరోజు పరశురాముడు ఇంట్లో లేనప్పుడు కార్తవీర్యార్జుని కొడుకులు జమదగ్ని తల నరికి మాహిష్మతికి తీసుకుపోతారు. అప్పుడు రేణుకాదేవి జమదగ్ని శవం మీద పడి ఏడుస్తూ 21 సార్లు గుండెలు బాదుకుంటుంది. పరశురాముడు మాహిష్మతికి పోయి కార్తవీర్యార్జుని కుమారులను చంపి జమదగ్ని తలను తెచ్చి మొండానికి అతికిచ్చి బ్రతికిస్తాడు. ఆ తరువాత మొత్తం క్షత్రియ జాతి మీద కోపంతో వారిపై 21 సార్లు దండెత్తి క్షత్రియ వంశాలను నాశనం చేస్తాడు. పరశురాముడు పితామహుడు bhishma, సూర్యపుత్రుడు karnudu లాంటి మహావీరులెందరికో యుద్ధ విద్యలు నేర్పిస్తాడు. ఇప్పుడు పుట్టబోవు kalki కి కూడా యుద్ధ విద్యలు నేర్పించి కలి మీద యుద్ధం చేయడానికి ఇంకా బతికే ఉన్నాడు. మన రెండవ చిరంజీవి బలిచక్రవర్తి. ఈయన దానవరాజు, అంటే రాక్షస వంశానికి చెందిన ప్రహ్లాదుని కుమారుడు. బలిచక్రవర్తి దానంలో పేరు పొందిన చరిత్రకెక్కిన వారిలో ప్రథముడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వామనావతారంలో వచ్చి మొత్తం విశ్వాన్ని బలిచక్రవర్తి దగ్గర నుండి దానంగా తీసుకొని అతన్ని పాతాళానికి తొక్కుతాడు. అలా బలిచక్రవర్తి పాతాళంలో శ్రీ మహావిష్ణువు దశావతారం అయిన kalki కోసం ఇంకా నిరీక్షిస్తూనే ఉన్నాడు.
మన మూడవ చిరంజీవి అంజనీసుతుడు, కేసరీనందనుడు, వాయుపుత్రుడు అయిన శ్రీ ఆంజనేయుడు. ఆంజనేయ స్వామి రామభక్తుడు. త్రేతాయుగంలో శ్రీరామునితో కలిసి రావణాసురునితో యుద్ధం చేస్తాడు. సంజీవని తీసుకొచ్చి లక్ష్మణుని కాపాడుతాడు. చిన్నప్పుడు సూర్యుని చూసి పండు అనుకుని మింగడానికి వెళ్ళి దేవేంద్రుని వజ్రాయుధం వల్ల మూర్ఛపోయి కింద పడి దేవతల దగ్గర నుండి ఎన్నో వరాలు పొందుతాడు. శ్రీరాముడు ఆంజనేయుడికి నవమ బ్రహ్మ పదవిని బహుకరిస్తాడు. ఆ విధంగా దేవతా ఆరాధన స్థానం పొంది చిరంజీవిగా ఉన్నాడు ఆంజనేయుడు. ఇక నాలుగవ చిరంజీవి విభీషణుడు. ఈయన త్రేతాయుగం నాటి రావణాసురుని తమ్ముడు. అసురునిగా పుట్టినా కూడా ఎంతో ధర్మాత్ముడు. అలాగే ఆంజనేయ స్వామి వల్ల ప్రేరేపితుడై రామభక్తుడైనాడు. రామరావణ యుద్ధంలో రావణాసురుని మరణ రహస్యం చెప్పి శ్రీరామునికి సహాయం చేశాడు. ఈయన ఇప్పటికీ చిరంజీవిగా ఉండి kalki అవతారం కోసం ఎదురు చూస్తున్నాడు. ఐదవ చిరంజీవి వ్యాసుడు. ఈయన మానవాళిని ధర్మం వరకు నడిపించడానికి ఎన్నో గ్రంథాలు రచించాడు. భారతదేశంలో వివిధ భాషల్లో ఉన్న మహాభారతం, భాగవత గ్రంథాలు ఈయన రచనల నుండి మూలంగా వచ్చినవే. ఆరవ చిరంజీవి కృపాచార్యుడు. ఈయన కౌరవులకు మరియు పాండవులకు కులగురువు. మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున యుద్ధం చేశాడు. యుద్ధం తర్వాత అర్జునుడి మనువడైన పరీక్షిత్తుకు ఆచార్యునిగా నియమించబడ్డాడు. ఈయన కూడా kalki అవతారం కోసం ఇంకా భూమి మీద నిరీక్షిస్తున్నాడు. ఇక ఏడవ చిరంజీవి మన kalki సినిమాలో చూసిన aswaddama. ఈయన ద్రోణాచార్యునికి కుమారుడు. దుర్యోధనుడు మీద ప్రేమతో రాత్రికి రాత్రే పాండవులను చంపుతానని శపథం చేసి నిద్రిస్తున్న పాండవుల సంతానం అందరినీ గొంతులు కోసి చంపుతాడు. ఆ కారణం చేత ఒళ్ళంతా పుండ్లు పడి నరకం అనుభవిస్తూ చిరంజీవిగా బతకమని శ్రీకృష్ణుడు శాపమిస్తాడు. మన ఎనిమిదవ చిరంజీవి గురించి చెప్పాలంటే ఈయన మార్కండేయుడు. ఈయన శివుని గురించి తపస్సు చేస్తున్నప్పుడు ఆయువు తీరిన అతన్ని తీసుకెళ్లడానికి యమధర్మరాజు వస్తాడు. అది చూసి భయంతో శివలింగాన్ని కౌగిలించుకుంటాడు మార్కండేయుడు. అయినా కూడా వదలకుండా పాశాన్ని విసురుతాడు యముడు. ఆ పాశం మార్కండేయుడికి అలాగే శివలింగాన్ని పట్టుకొని ఉండడం వల్ల లింగానికి కూడా చుట్టుకుంటుంది. దాంతో నా అనుగ్రహంలో ఉన్న నా భక్తునిపై పాశం ఎలా వేస్తావని శివుడు ఆగ్రహంతో యముడిని శూలంతో పొడుస్తాడు. దాంతో ప్రాణాలు తీసే యముడు ప్రాణాలు కోల్పోతాడు. మళ్ళీ దేవతలందరూ ప్రార్థనతో యముడిని తిరిగి బ్రతికిస్తాడు. ఆ తరువాత మళ్ళీ దేవతలందరి ప్రార్థన వలన యముడిని తిరిగి బ్రతికిస్తాడు. ఆ తరువాత ప్రాణభయంతో ఉన్న మార్కండేయుణ్ణి చిరంజీవిగా దీవిస్తాడు. ఆ విధంగా మార్కండేయుడు కూడా చిరంజీవిగా ఇంకా భూమి మీద ఎక్కడో ఉన్నాడు. అయితే వీళ్ళందరూ kalki అవతారానికి సహాయం చేయడానికి వస్తారు. ఇది మన అష్ట చిరంజీవుల కథ. సో ఫ్రెండ్స్, kalki సినిమా మొత్తం 9 పార్టులుగా ఉండబోతుందని అంచనా. ఈ 9 పార్ట్లలో 8 మంది చిరంజీవులను ఎప్పుడెప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తారో ఆలోచించాలి. నాకైతే ఊహిస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక వెయిట్ చేసి చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది మన ముచ్చట. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా కష్టపడి చేసిన ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.